భగవతే శ్రీ వెంకటేశాయ. ఈరోజు ఈ మాసము శ్రావణ మాసము, ఈరోజు శ్రావణ శనివారము, శ్రవణ నక్షత్రం రోజున నేను ఈ మా కులదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి 7 వారాల వ్రతం ప్రారంభించానండి. దీనికి గాను ముందుగా మనము మహాగణపతిని, తర్వాత లక్ష్మీదేవిని ప్రతిష్టాపన చేసుకోవాలి. నేను వెండి దళాలు కూడా తీసుకున్నాను. ఈ వెండి దళాలు కూడా ఇందులో పెట్టుకున్నాను. స్వామివారికి ఇష్టమైనటువంటి పసుపచ్చ పూలు, తర్వాత అతి ప్రీతిపాత్రమైనటువంటి తులసి దళాలను మనం ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ముఖ్యంగా ఇందులో ఈ దీపాలదండి, 7 దీపాలు 7 ఒత్తులతోటి మనం ఏం చేయాలంటే పిండిని, బియ్య పిండిని అందులో ఆవు పాలతోటి, బెల్లము, తర్వాత అరటి పండుతోటి మంచిగా దాన్ని మంచిగా పిసికి ఒక 15 నిమిషాలు కనుక మనం ఉంచుకున్నట్టయితే మంచిగా అవి నాని దీపాలు మనకి ఈ విధంగా వస్తాయి. తర్వాత దీపాలను ఈ విధంగా అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత మనం నిత్య దీపాలు కూడా, మనము రోజు పెట్టుకునే దీపాలు కూడా పెట్టుకోవాలి. తర్వాత స్వామివారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి వడపప్పు, పానకము, తర్వాత ఒక స్వీట్ ఏదైనా చేసుకోవాలి. తర్వాత పళ్ళను కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా అలంకరించుకొని స్వామివారిని కనుక మనము ఈ 7 వారాలు కనుక చేసినట్టయితే అతి భక్తితోటి, దీనిలో ముఖ్యంగా కావాల్సింది మనకు భక్తేనండి. ఎంత పెట్టినా ఏం చేసినా కూడా భగవంతుడు ముఖ్యంగా తను కోరుకునేది భక్తి శ్రద్ధలే. కాబట్టి ఈ భక్తి శ్రద్ధలతో కనుక ఈ 7 వారాలు, 7 వారాలే కాకుండా వడ్డీ కాసుల వాడికి ఒక వారము వడ్డీగా కూడా మనము 8 వారాలు కనుక చేసుకున్నట్టయితే మనకి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ దీపాలను కంపల్సరీ ఆవు నెయ్యితో మాత్రమే పెట్టాలండి. ఆవు నెయ్యితో పెట్టడం వలన అది చాలా శ్రేష్టం కదా ఆవు నెయ్యి. సో ఆవు నెయ్యితోటి ఈ దీపాల పెట్టుకోవాలి. దీపాల అలంకరణ మాత్రం చాలా చక్కగా చేసుకోవాలి. తమలపాకుతోటి 7 దీపాలను ఈ విధంగా పెట్టుకోవాలండి. తర్వాత నేను ఈ నా పూజా మందిరాన్ని ఈరోజు నేను ఈ విధంగా అలంకారం చేసుకున్నానండి. ఎల్లో బట్టని వేసుకొని పసుపచ్చ బట్ట మీద స్వామివారిని పెట్టుకోవాలి. అయితే నేను స్వామివారిని ఇట్లా పెట్టా కాబట్టి దీని కింద పసుపు బట్ట వేసుకున్నాను. తర్వాత నాకు సంతాన కృష్ణయ్య ఉన్నాడండి. ఈ సంతాన కృష్ణయ్యని కూడా ఈ విధంగా నేను అలంకారం చేసుకున్నాను. సంతాన కృష్ణయ్యలో ఇంకో చిన్ని కృష్ణయ్య కూడా ఉన్నాడు. తర్వాత స్వామివారివి శంకు చక్రాలతో చేయించినటువంటిది నాకు ఒకటి ఉందండి. ఇది బిళ్ళ. ఈ బిళ్ళని దీన్ని కూడా అలంకారం చేసుకున్నాను. తర్వాత ప్రతి దేవుణ్ణి కూడా నేను ఈ విధంగా అలంకారం చేసుకున్నానండి. మా కులదైవమైనటువంటి ఈ వెంకటేశ్వర స్వామి వారిని నాకు ఈ మన ఆలయంలో ఈ విధమైనటువంటి ఈ స్వామివారిది ప్రతిమ నాకు ఇవ్వడం జరిగింది. అయ్యవారు ఉన్న చోట అమ్మవారు కంపల్సరీ ఉండాలి కదా, అమ్మవారిని కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇంకోటండి, నేను 1 రూపీ కాయిన్స్ తోటి అమ్మవారికి ఈ విధంగా మాలను ఏర్పాటు చేసుకున్నాను కాయిన్స్ తోటి. ఈ కాయిన్స్ మాల ఎప్పుడు కూడా అమ్మవారికి వేసే ఉంచుతాను నేను.
ఏ పూజ చేసినా కూడా ముందు మనకు కావాల్సింది మనము ప్రశాంతంగా మంచి హృదయంతో కనుక చేసినట్టయితే ఏ పని కూడా మనకు సక్సెస్ అవుతుందండి. అయితే కోరికలు తీరుతాయి అంటే మితిమీరిన కోరికలు కాదండి. మనకి న్యాయబద్ధంగా ఉన్నటువంటి మనం ఆనందానికి, ఆరోగ్యానికి వీటికి కావలసినటువంటి కోరికలు కోరుకున్నట్టయితే భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడండి. అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ thank you.